సార్, manda krishna madiga గారు నిజంగా ఎస్సీ వర్గీకరణ కోసం గత కొంతకాలం నుంచి చాలా కష్టపడుతున్నారు, ఎంతో పోరాటం చేస్తున్న వ్యక్తి. మీకు ఎలా అనిపిస్తుంది అసలు? ఖచ్చితంగా మనకి ఎస్సీ వర్గీకరణ ఆమోదిస్తారా లేదా అనేది ఎలా జరుగుతుంది చెప్పండి.
అంటే ఇప్పుడు manda krishna madiga గారు ఎస్సీ రిజర్వేషన్ల వరకు కంటే 59 కులాలకు, ఎస్సీలో ఉన్నటువంటి 58 కులాలకు కూడా సమాన వాటా రావాలి, సమాన పంపిణీ రావాలి, విద్యా ఉద్యోగ సామాజిక రంగాలలో ఎవరి వాటా వరకు రావాలనేది manda krishna madiga గారు 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుండు. అది సమాజానికి తెలుసు, మన అందరికీ తెలిసిన విషయం. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే కేవలం మాల కులానికే కాకుండా, మాలల్లో ఉన్న మాదిగ కులానికే కాకుండా, మాది ఉప కులాలకే కాకుండా, మాలల్లో ఉన్నటువంటి ఉప కులాలకు కూడా ఇప్పుడు మిగతా అయ్యవారు చూసుకున్న, ఒలేదాస చూసుకున్న, మాలదాస చూసుకున్న, అంటే నేతకాని చూసుకున్న వాళ్ళు కూడా ప్రత్యేక గ్రూపును కేటాయించాలి. మేము మాలలతో పోటీ పడలేం, మాల ఉపకులాలమైన మేము అప్పటికి కూడా మాలతో పోటీ పడలేం, వాళ్ళు మమ్మల్ని ఎదిగనివ్వరు, మాకు ప్రత్యేక గ్రూపును కావాలనేది వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మాలల కన్నా మాదిగల కన్నా ఇంకేం వెనుకబడతనం వాళ్ళు ఇంకా ఉన్నారు. సో వాళ్ళని సి గ్రూప్ లో పెట్టి మాలలను డిలో పెడితే మాలల్లో ఉన్నటువంటి కొన్ని కులాలు ఇంకా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళే చెప్తున్నారు, మేము మాలలతో పాటు కలిసి మేము ఎదగలేము, మమ్మల్ని సిలో పెట్టి వాళ్ళని డిలో పెట్టేసేయండి, మాకు వాటా మాకు ఇచ్చని వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి వాళ్ళని కూడా డిమాండ్ పెట్టాలనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన డిమాండ్. ఇంకొక విషయం అంటే మా ఒకప్పుడు ఎస్సీఏలో ఉన్నటువంటి బుడగ జంగాలను తీసుకొచ్చి వాళ్ళని మళ్ళీ ఎస్సీఏలో పెట్టారు. ఎస్సీబీలో ఉండే లాస్ట్ ఇయర్, ఇప్పుడు ఎస్సీలో పెట్టి ప్రత్యేక రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మరి మాలల్లో అతిపెద్ద దళితులు అతిపెద్ద మూడో జనం నేతకాని కూడా సిలో పెట్టి మాలలను డీలో పెడితే వాళ్ళకు కూడా సమాన వాటా దక్కుతా అనేది ప్రధాన డిమాండ్. సో manda krishna madiga పోరాటం 30 సంవత్సరాలు ఈ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఒక జాతుల కోసం నడిచిన ఉద్యమాలు 30 సంవత్సరాలు ఎక్కడా లేవు. manda krishna madiga గారు సుదీర్ఘంగా 30 సంవత్సరాలు పోరాటం చేసిండు. ఎన్ని నిర్బంధాలు వచ్చినా, ఎన్ని అవహేళనలు వచ్చినా, ఎన్ని మాటలు వచ్చినా, ఎన్ని అవాకు చెవాకులు ఎంతో మంది పేలినప్పటికీ కూడా manda krishna madiga పోరాటం ఆపకుండా 30 సంవత్సరాలు పోరాటం కొనసాగించిండు. భవిష్యత్తులో మాదిగలకు ఇప్పుడు manda krishna madiga గారు స్వార్థమే అనుకుంటే కనుక మాదిగలకు 9% వచ్చింది, వచ్చిన 9% manda krishna madiga సాటిస్ఫై కావచ్చు, కానీ సాటిస్ఫై కాలేదు. లేదు మాలల ఉపకులాలు కూడా అన్యాయం జరుగుతుంది, వాళ్ళ తరపున నిలబడాలి, మాదిగ ఉపకులాలకు అనేది వాళ్ళ తరపున నిలబడాలి అనేది manda krishna madiga గారు పోరాటం చేస్తున్నాడు. దీనికి సమాజం మొత్తం మద్దతు ఉన్నది. ఇప్పుడు మాలలు కేవలం ఒంటరి అయిపోయారు సమాజంలో. మాలలు ఏ కులం కూడా మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మాదిగ దండ ఉద్యమానికి, మాదిగ కులానికి యావత్ దేశం, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా అవుట్ రైట్ గా వర్గీకరణ కావాలి. మందకృష్ణ ఏ పిలిపించిన సమాజం మొత్తం కలనీకి సిద్ధంగా ఉన్నది. ఆ సిద్ధంగా ఉన్నట్టు కాబట్టే ప్రభుత్వం లక్ష డప్పుల ప్రోగ్రాం అనుమతి ఇవ్వకుండానే అడావుడిగా కూడా అసెంబ్లీ సమావేశాలు పెట్టి వర్గీకరణ ఆమోదించింది. ఆ దాని కనుక అడవిడి భయపడి కాకుండా కొంచెం స్పష్టంగా పరిశీలిస్తే కనుక అప్పుడే మనకు న్యాయం జరిగేది. కానీ అడవిడిగా నామాత్రంగా ఆమోదించింది కాబట్టి మనకు అక్కడ వర్గీకరణ అనేది
ప్రభుత్వము గతంలో లక్ష దప్పులు వేల గొంతులు మందకృష్ణ గారు చేపట్టారు, భయపడే చేశారు అంటారా, లేదంటే వాళ్ళకి పోస్ట్ పోన్ ఇప్పుడు 10వ తారీఖు వరకు కూడా పోస్ట్ పోన్ అయింది, అది ఎలా భయపడి ఆపారంటారా, ఖచ్చితంగా ఆమోదిస్తారా?
అంటే భయపడే ఆపారని చెప్పుకోవచ్చు. భయపడి ఆపుకుంటూ మనకు పర్మిషన్ ఇవ్వచ్చు కదా. వాళ్ళు భయపడారు కాబట్టి లక్ష డబ్బుల ప్రోగ్రాం లేదు, మేము ఆమోదిస్తున్నాం అని చెప్పి మనకు ఆపినారు. ఇలాంటి 7వ తారీఖు ఉండాల్సిన అసెంబ్లీ సమావేశం 2 రోజులు ముందు పెట్టుకొని ఒకటే రోజు కేబినెట్ సమావేశం ఒకటి రోజు ఆమోదించడం అంటే అది manda krishna madiga పిలుపుకు ప్రభుత్వం వణికింది, జనికింది, అందుకే అసెంబ్లీలో ఆమోదించారు.
భవిష్యత్తులో వర్గీకరణ చేయకపోతే మందకృష్ణ మాదిగ పిలుపుకో సమాజం మొత్తం ఎదురు చూస్తుంది. ఎంఆర్పిఎస్ ఉద్యమానికి, మాదిగ దండోర ఉద్యమానికి, మాదిగ కులానికి సమాజం మొత్తం అండగా ఉన్నది. మాదిగల దగ్గర లక్షల రూపాయలు, లక్షల కోట్లు లేకపోవచ్చు, కానీ లక్షల డప్పులు ఉన్నాయి. మందకృష్ణ మాదిగ ఏ పిలిపించినా లక్షల డప్పులు వేసుకురావచ్చు, ప్రభుత్వం యుద్ధానికి సిద్ధంగా ఉందనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం. అలాగే ఈ మధ్య అవాకు చెవాకులు పేలుతున్నటువంటి ఎవరు దళాలీసులు ఉంటారో దళాలకు ఒక మేము విద్యార్థులు ఒకటే చెప్తున్నాం, ఈ జాతి చివరి దశలో ఉన్నది. మీరు పేలి అవాకు చెవాకులు ఒక ఇంచు కూడా ప్రభుత్వం ఒత్తిడి పడదు. మందకృష్ణ మాదిగ గారు ఏ నిర్ణయం తీసుకున్న దానికి ప్రభుత్వం తలొగ్గుతుంది, తలొగ్గి తీరాలి. కానీ అవాకులు చెవాకులు పేరుతున్నటువంటి వాళ్ళు కూడా మీరు అవాకు చెవాకులు పేలడం బంద్ చేసి ఇంట్లో నాకు కూర్చోండి. కనీసం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం మనం మందకృష్ణ విమర్శలు చేయడం, ఇలాంటి విమర్శలు 30 సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నాయి, వచ్చిన భవిష్యత్తులో కూడా వస్తాయి. కానీ మందకృష్ణ మాదిగ మాత్రం పోరాటం ఆగా దీనికి సమాజం మొత్తం ఉంది. విద్యార్థులు అవుట్ రైట్ గా, ఎందుకంటే వర్గీకరణ అయితే మేము మాదిగ విద్యార్థులుగా మాకే జరుగుతుంది. 0.5% మిస్ అయినా మెడికల్ సీట్లో 36 సీట్లు కోల్పోయినట్టు.
ఇప్పుడు రాబోయే 10వ తారీఖు ఒకవేళ నిజంగా అప్పుడు కూడా మరి వాయిదా వేస్తే గనక మీ యువత ఎలా స్పందిస్తుంది?
అంటే వాయిదా వేయడం ఇప్పటికే యువత మొత్తం ఉన్నాయి. కృష్ణన్న వాయిదా వేసింది కాబట్టి ఆగింది. కృష్ణన్న ఏ పిలిపించినా, అది మిలిటెంట్ ఉద్యమానికి పిలిపించినా, ఏ ఉద్యమానికి పిలిపించినా యూత్ మొత్తం మాదిగ విద్యార్థులు గ్రామ స్థాయి నుంచి హైదరాబాద్ వరకు కూడా యువకులందరూ మందకృష్ణ పిలుపు కోసం వెయిట్ చేస్తారు. మందకృష్ణ ఏ పిలిపించినా ఆ పిలుపులో విద్యార్థులందరూ పెద్ద ఎత్తున భాగస్వామ్యం అవుతారని తెలియజేస్తున్నారు.
సార్ చెప్పండి, ఈ రోజు ప్రెస్ క్లబ్ లో జరిగిన సమావేశంలో మందకృష్ణ మాదిగ గారు మాట్లాడినటువంటి మాటలకి మీరు ఎలా స్పందిస్తున్నారు?
కృష్ణమాదిగ గారు ఇప్పుడు కాదు, 30 సంవత్సరాల నుండి వర్గీకరణ అంశం మీద పోరాడుతున్న సంగతి సమాజానికి తెలిసిన సంగతి. అదేవిధంగా మాలలు ఫస్ట్ నుంచి దానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఎన్ని చేసినా కానీ వర్గీకరణ వైపే సమాజం మొత్తం మద్దతుగా ఉంది. ఇప్పుడు కూడా అదే వాళ్ళ ఉపకులాల మాల ఉపకులాలు కూడా ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా మందకృష్ణ మాదిగ ఎమ్మటే ఉన్నారు. దాన్ని అందరూ వాళ్ళు గ్రహించాలి. ఎందుకంటే వాళ్ళు ఒక్కళ్ళు ఒంటరిగా ఈ సమాజంలో ఒంటరిగా వాళ్ళు సాధించేది ఏముండదు. దాన్ని వాళ్ళు గ్రహించుకొని ఇప్పటికన్నా ఈ వర్గీకరణకు మద్దతు తెలిపి జరగబోయే భవిష్యత్తు బహుజన వాదానికి సంబంధించి ఇది ఎవరికి దళితులకి జరగబోయే నష్టాల గురించి వాళ్ళు కూడా కలిసి పోరాడితే ఇంకా బాగుంటుంది అనేది మా అంశం. ఈ వర్గీకరణకి ఇంతే అడ్డుకొని వ్యక్తిగత విమర్శలు చేస్తే కృష్ణమాదిగ పైన వాళ్ళ మీద మేము చేయాలంటే చాలా దాడులు చేయొచ్చు. కాకపోతే మా కృష్ణమాదిగ గారు మా సహనాన్ని నేర్పారు కాబట్టి మేము సహనంతోనే ఉంటూ మా కృష్ణమాదిగ గారు ఏ పిలుపునిచ్చినా దానికి తూచ తప్పకుండా పాటిస్తాం. ఇప్పుడు ఆ వేల గొంతు లక్ష డబ్బుల కార్యక్రమం ఉంది, దాన్ని వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేరు. సహనంగా వేచి చూద్దాం, వర్గీకరణ అంశం ఉంది అన్న మాటతోనే ఇంతసేపు విద్యార్థులైనా సరే, ఎంఆర్పిఎస్ కార్యకర్తలైనా సరే, ఎవరైనా సరే వేచి చూస్తున్నారు. అదే కృష్ణమాదిగ గారు మనం చేద్దామనంటే హైదరాబాద్ మొత్తం ధ్వంసం అయిపోయేది ఆ రోజు.
నిజంగా లక్ష దప్పులు వేల గొంతులు అనేది ప్రభుత్వాన్ని వణికించింది అన్న మాట అంటున్నారు, అది నిజమే అంటారా?
అది క్లారిటీ కనపడుతుంది కదా. ఇప్పుడు ఆ 7వ తారీఖు పెట్టుకున్న వాళ్ళే మేము 7వ తారీఖు డేట్ ని ఫిక్స్ చేసి మేము అంత కార్యాచరణ అంత ముందుకు నడుపుకున్న తర్వాత 7వ తారీఖు ఉన్న అసెంబ్లీ సమావేశాలని ఫస్ట్ 5వ తారీఖు అన్నారు, 5 నుంచి 4 అన్నారు. ఒక్కరోజే క్యాబినెట్ సమావేశం పెట్టుకున్నారు, ఒక రోజే బిల్లును కూడా అసెంబ్లీలో ఆమోదం తెలిపారు. దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోవాలి వాళ్ళే మందకృష్ణ మాదిగ పిలుపుకి ఎంత వణికారు అనేది వాళ్ళకి తెలుసు. అది అర్థమవుతుంది. సమాజం మొత్తం కృష్ణమాదిగ వైపు ఉందంటే ఇక ప్రభుత్వం అయినా ఏం చేయలేదు అక్కడ. ఇప్పుడు ప్రభుత్వానికి కావాల్సింది సమాజం ఓట్లైనా సరే సమాజం మద్దతు ఉంటేనే వాళ్ళు ప్రభుత్వానికి వస్తారు. సమాజం మొత్తం మందకృష్ణ మాదిగ వైపు ఉన్నారు. మందకృష్ణ గారు ఏ పిలుపునిస్తే దానికి అడ్డు ఉన్నారు వాళ్ళు. అందుకోసమని గవర్నమెంట్ వణికింది కాబట్టి ఇంత తొందర తొందరగా వర్గీకరణ ప్రక్రియను ముందుకు జరుపుతున్నది. ఇప్పుడు కూడా అన్నది ఒకటే డిమాండ్, ఎవరికి అన్యాయం జరగద్దు, అందరికీ న్యాయం జరగాలి. ఎస్సీలో ఉన్న 59 కులాలు, మాలలతో సహా 59 కులాలు అందరికీ కూడా వాళ్ళకు కూడా న్యాయం జరగాలని కృష్ణమాదిగ గారు పోరాడుతున్నారు. ఎవరికి అన్యాయం జరగట్లేదా కాబట్టి దాన్ని వాళ్ళు ఒకసారి ఆ జ్ఞానం చేసుకొని ఆలోచించుకొని దానికి మద్దతుగా వాళ్ళు కూడా రావాలని మేము ఆహ్వానిస్తున్నాం.
నిజంగా మందకృష్ణ మాదిగ గారు నిజంగా తక్కువ జాతి కులాల కోసం ఎంతో పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి. సో ఆయన గురించి రెండు మాటలు.
ఆయన గురించి చెప్పడానికి రెండు మాటలు కాదు, ఎన్ని మాటలు చెప్పినా సరిపోదు. ఆయన దుఃఖ ఏంటి కులాల కోసం కాదు, యావత్ ప్రపంచం కోసము, యావత్ సమాజం కోసం, ఆరోగ్యశ్రీ అయితేనేమి, పింఛన్ల కోసం అయితేనేమి ఎన్నో ఉద్యమాలు చేసి దాన్ని నిలుపుకున్నాడు. అందుకోసమే ఇప్పుడు అన్నకి పద్మశ్రీ కూడా వచ్చింది. అది ఇక దేని మీద వచ్చింది అనేది అందరికీ తెలుసు. ప్రజా సమస్యల మీదనే వచ్చింది ఆ పద్మశ్రీ కూడా. మా విద్యార్థుల సమస్యల మీద యాక్చువల్గా మేము విద్యార్థులుగా ఎన్నో ఉద్యమాలు చేస్తున్నా, హాస్టల్ కోసం ఏం చేస్తున్నా వర్గీకరణ ఉద్యమం ముందుకు పోతుంది. అదే మా వర్గీకరణ ఉద్యమం ముందుకు పోయిందంటే మీ విద్యార్థుల పైన కూడా ఎన్నో సమస్యల మీద పోరాటానికి అవకాశం ఉంది. ఈ వర్గీకరణని ఇంకా వీళ్ళు కూడా ప్రభుత్వం కూడా దీన్ని ఆలోచించి అతి తొందరగా ఇప్పుడు నెల రోజులు టైం ఇచ్చారు. ఆ నెల రోజుల టైంలో పూర్తిగా దాన్ని సమీక్షించి అందరికీ న్యాయం జరిగేటట్టు చేయాలనేదే మందకృష్ణ మాదిగ గారి డిమాండ్. ఆ డిమాండ్ని వాళ్ళు తప్పకుండా నెరవేర్చాలని వాళ్ళు ఇన్ని రోజులు టైం ఇచ్చినందుకు వాళ్ళని స్వాగతిస్తున్నాం. ఆ నెల రోజుల్లో దాన్ని పూర్తిగా సమీక్షించి కరెక్ట్ అందరికీ న్యాయం జరిగే విధంగా చేస్తే మేము 100% రేవంత్ రెడ్డి గారినే దాన్ని లక్ష డప్పులు వేల గొంతులు దానికి ఇన్వైట్ చేసి మేము ఘనంగా చేసుకునే అవకాశం కూడా ఉన్నది అప్పటికి.
Thank you so much sir.